శాఖ మాచులు.
చేసి వారి ఆరోగ్యం కుదుట పడే వరకు కూడా ఆయన ఫోన్ చేస్తూ ఆ డాక్టర్లతో.
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జలజీవన్ మిషన్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ పునరుద్ధరించి వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగుకి జలజీవన్ మిషన్ నిధులు మరి పూర్తయ్యేటువంటి పరిస్థితులు దేశంలో ఉండగా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కోరి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జలజీవన్ మిషన్ నిధుల్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. గత నాలుగు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఆ నిధులన్నిటి కూడా ఉపయోగించుకోలేకపోయారు. ఇప్పటికీ గ్రామాలన్నీ కూడా త్రాగునీరు సమస్యతో అలమటిస్తున్నారని నరేంద్ర మోడీ గారితో చెప్పి ఆ యొక్క జలజీవన్ మిషన్ నిధులను రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా నరేంద్ర మోడీ గారిని ఒప్పించడంతో ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జలజీవన్ మిషన్ నిధుల్ని ఈరోజు మళ్ళీ మనం పని చేసుకోగలుగుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే యలమంచిలి మండలం, యలమంచిలి మండలంలో ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆర్డబ్ల్యూఎస్ ద్వారా జలజీవన్ మిషన్ నిధులు కేటాయించాం ఈ మండలానికి. దురదృష్టవశాత్తు ఆ పనులు ప్రారంభం కానిటువంటి స్థితిలో ఆ పనులు కూడా రద్దు అయిపోయినటువంటి పరిస్థితి ఉంటే యలమంచిలి మండలం మాకు చాలా ఇంపార్టెంట్ మండలం. మళ్ళీ నేను ఏదైతే ఈ యొక్క శాఖ పంచాయతీరాజ్ శాఖ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా స్వయంగా కలిసి ఆయన ఓఎస్డి తోటి, ఆయన సెక్రటరీ తోటి, పంచాయతీరాజ్ కమిషనర్ తోటి పదే పదే తిరిగి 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 ఎక్కడా లేనిటువంటి విధంగా రద్దయిపోయినటువంటి మండల జలజీవన్ మిషన్ నిధులను కూడా మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ లో పెట్టుకుని ఆమోదింపజేసుకున్నాం. కాబట్టి ఈరోజు మళ్ళీ ఆ యలమంచిలి మండలానికి ఆ ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఈరోజు ఈ కలగంపూడి గ్రామానికి మళ్ళీ యాభై ఐదు లక్షల రూపాయలు తేగలిగామని అంటే ఈ మండలం పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధికి ఈ మండలాన్ని అభివృద్ధిలోను సంక్షేమంలోను కూడా ముందు వరుసలో ఉంచాలనేటువంటి నా యొక్క కార్యాచరణకి ఈరోజు యొక్క ప్రతిఫలం ఈరోజు ఈ యొక్క నిధులు మళ్ళీ పునరుద్ధరించడం అని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.